అందరికీ నమస్కారం. ఈరోజు Tdp Janasena ఇద్దరు గురించి కొన్ని విషయాలు మనం, అంటే మెయిన్గా పవన్ కళ్యాణ్ గురించి కొన్ని విషయాలు, అంటే ఇప్పుడు Tdp Janasena ఇద్దరు పొత్తులో భాగంగా bjp ని కూడా రీసెంట్గా కలుపుకోవడం జరిగింది కదా. అయితే నేను పవన్ కళ్యాణ్ గురించి కొన్ని విషయాలు చెప్పాలని మీ ముందుకు వచ్చానన్నమాట. పవన్ కళ్యాణ్ ప్రస్తుతానికి సీఎం అభ్యర్థి అని చెప్పుకోవచ్చు, అంటే Janasena పార్టీ ఉంది కాబట్టి. తర్వాత కేంద్ర మంత్రిగా పవన్ కళ్యాణ్ని చూసే అవకాశాలు కూడా ప్రస్తుత పరిస్థితుల్లో కనిపిస్తున్నాయి. ఇది 50% ఛాన్సెస్ జరగడానికి అవకాశం అయితే ఉంది ప్రస్తుత రాజకీయాన్ని బట్టి. తర్వాత ఈయన ఎంపీగా పోటీ చేస్తారనే వార్త అయితే 2-3 రోజుల నుంచి బాగా చక్కర్లు కొడతా ఉంది సోషల్ మీడియాలో. ఇది కూడా జరగడానికి ఖచ్చితంగా అవకాశం అయితే ఉంది. ఎందుకంటే bjp Tdp Janasena కలిసినాయి కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఇక్కడ సీఎం అభ్యర్థి అయినటువంటి Chandrababunaidu గారు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో ఈయన ఒక సాధారణ మంత్రిగా పనిచేయటం అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సో అందుకనే ఈయన తీసుకెళ్ళేసి కేంద్ర మంత్రిగా ఎంపీగా వేయించి కేంద్ర మంత్రిగా పంపించారనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? అప్పుడు ఇక్కడ సమస్య అనేది ఉండదు. పార్టీలు రెండు కలిసి ఉంటాయి, ఆయన కేంద్ర మంత్రిగా పనిచేస్తారు, ఈయన ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తారు. సో ఈ కోణంలో నడుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ అసలుకి నిన్నటి వరకు జరిగినటువంటి, ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి వాతావరణాన్ని బట్టి ఫస్ట్ భీమవరం అనుకున్నారు, తర్వాత పిఠాపురం అనుకున్నాడు. ఎందుకంటే ఆయన వారాహి యాత్ర చేస్తున్నప్పుడు పిఠాపురం నుంచి పోటీ చేస్తారనే వార్తలు కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇదంతా జరుగుతూ ఉంది. రీసెంట్గా అంటే ఇంకా వేరే చోట కూడా అనుకున్నారు, మళ్ళీ తిరుపతి అని కూడా అన్నారు. సరే, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ తర్వాత విషయాలు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎంపీగా పోటీ చేసే ఆలోచనలు ఉన్న రాజమండ్రి నుంచి అక్కడి నుంచి పోటీ చేసే ఆలోచనలు అయితే ఉన్నట్టుగా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే ఇది కానీ జరిగిందంటే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఎంపీ అయి కేంద్ర మంత్రివర్గంలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నట్టుగా bjp కూడా దీన్ని పరిశీలిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడికి ఇబ్బంది కలగకూడదు కదా. ఇప్పుడు ఫ్యాన్స్ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనొచ్చు, లేకపోతే పార్టీ కార్యకర్తలు అనొచ్చు, ఆయన్ని చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఈయన చూడటం, ఈయన్ని సాధారణ మంత్రిగా చూడటం అనేది ఎవరు ఇష్టపడరు. సో అందువల్ల ఏంటంటే ఆయన్ని అక్కడికి కేంద్రానికి పంపించే ఆలోచన జరుగుతుంది. సో ఓకే, అయితే ఇప్పుడు కూడా మేబీ ఈ 2-3 రోజుల క్రితం జరిగిన మీటింగుల్లో కూడా Tdpjanasenaని వివక్షతకు గురి చేస్తానే ఉంది. ఇది మీరు Tdp వాళ్ళు తిట్టుకున్నా, వైసీపీ Janasena వాళ్ళు తిట్టుకున్నా కూడా ఏమి ఇబ్బంది ఏం లేదు. అంటే ఆలోచించడానికి ప్రయత్నం చేయమంటున్నాను. అది అంటే ఆ Janasena జెండాలని దించమని, Tdp జెండాలు చూపించమని చెప్పి Chandrababunaidu గారు కూడా డైరెక్ట్గా చెప్పడం జరిగింది. సరే, ఇది పవన్ కళ్యాణ్కి కొంత అవమానకరమా, లేకపోతే అది పవన్ కళ్యాణ్కి ఏ విధంగా మంచిది అయిద్ది, పవన్ కళ్యాణ్కి ఏ విధంగా అది ప్లస్ అవుద్ది, అది కొంత ఇబ్బందికరమే కదా. సో ఇలా జరుగుతున్న తరుణంలో కొంతమంది పార్టీ శ్రేణులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, దానివల్ల కొంత మనోభావాలు గురి అవుతున్నారు. వారి మనోభావాలు దెబ్బతింటున్నాయి, చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఆ పవన్ కళ్యాణ్కి ఆల్రెడీ పార్టీ పెట్టాడు చేశాడు, కానీ గ్రౌండ్ స్థాయిలో అంటే క్షేత్రస్థాయిలో వర్క్ చేసేటువంటి వాళ్ళు లేరు. అంటే గ్రామ కమిటీలు కావచ్చు, దాని తర్వాత పెద్దవి మండల కమిటీలు, జిల్లా కమిటీలు, లేకపోతే డివిజన్ కమిటీలు, ఏరియా కమిటీలు, రాష్ట్ర కమిటీలు, ఇవి మ్యాక్సిమం నేను జర్నలిజంలో ఉన్నా కానీ ఇంతవరకు ఎక్కడ అవి లేవు, అవి జరగలేనట్టుగానే కనిపిస్తూ ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ పార్టీ ఒకటి పెట్టాడు, వర్క్ చేయాలి కాబట్టి Tdpతో కలుసుకున్నారు కాబట్టి, bjp కూడా వీళ్ళకి మద్దతుగా నిలవబోతుంది కాబట్టి కొన్ని అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇట్లాంటి సమయంలో ఈ అవకాశం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దాన్ని ఉపయోగించుకోవడానికి ఎందుకు ప్రయత్నం చేయలేకపోతున్నాడు అనేది నాకు కొంచెం అర్థం కావట్లేదు. సరే, ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ అయితే ప్రస్తుతానికి ఈ యాంగిల్లో జరగబోతుంది. ప్రస్తుత రాజకీయాన్ని బట్టి మనం ఏం జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే నేను చెప్పింది యాజ్ it is జరుగుద్దని కాదు, కానీ కొంత ఆలోచనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు Janasena తరపు నుంచి పోటీ చేసి రాజమండ్రి నుంచి గెలిచే ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగే అవకాశాలు ఉన్నట్టుగా వార్తలు అయితే వాడివేడిగా జరుగుతూ ఉన్నాయి. దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ ఆ కేంద్ర మంత్రి అవుతాడనేది కూడా అంటే బయటికి రాలేదు, కానీ ఇది ఈ టాపిక్ అయితే నడుస్తూ ఉంది ఇంటర్నల్గా. దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి అనేది అర్థమవుతుంది. చూస్తున్నానండి మన BEN TELUGU కొత్త కొత్త అప్డేట్స్ కూడా. సరే, సెలవు, నమస్కారం.